శవ రాజకీయం తెలుగు సమాధుల్లో నుంచి మళ్లీ లేచి రీసౌండ్ ఇస్తోందా? రాష్ట్రాన్ని చంపి శవానికి దండలేయడానికి వస్తున్నారన్నది కాంగ్రెస్ పార్టీ పెద్దోళ్ల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన కామెంట్. తలని మొండాన్ని వేరు చేసి ఎవరి బతుకు వారు బతకమంటూ చట్టం చేసిన వాళ్లు కాంగ్రెస్ వాళ్ళనడంలో అచ్చుతప్పు లేకపోవచ్చు. అయితే హత్యకు దారితీసిన పరిస్థితులేంటి, హత్యకు ప్రేరేపించిన రాజకీయ శక్తులేవి అంటూ ఉత్పన్నమయ్యే ప్రశ్నలు కూడా పాతవే. ఈ ప్రశ్నల శరాఘాతాలు ఆ చంద్రుడితో పాటు ఈ చంద్రుడికి తగులుతాయన్నది ఇక్కడుండాల్సిన మినిమం కామన్ సెన్స్. అఖిలపక్ష సమావేశాల పేరుతో అప్పట్లో ఢిల్లీలో జరిగిన విభజన పంచాయతీల్లో హాజరైంచుకున్న పార్టీలే ఇవన్నీ. గోడ మీద పిల్లి వాటాలు ప్రదర్శించింది కొంతమంది అయితే, గోతికాడ నిలబడి చోద్యం చూసింది ఇంకొంతమంది. చీలిక పెట్టాల్సిందేనంటూ ఒక ఉద్యమ పార్టీ, చీలిస్తే ఊరుకునేదే లేదంటూ ఇంకో కమ్యూనిస్టు పార్టీ. ఇవి రెండూ తప్పితే మిగతావన్నీ వార్ రూమ్ లోపలికెళ్ళి పల్లీలు పకోడీలు మింగి నంగినంగి మాటలతో పొద్దు గొంకించుకున్న పార్టీలే. విభజనకు అనుకూలమా లేక ప్రతికూలమా అన్న ప్రశ్నకు సూటిగా జవాబివ్వకుండా బుర్రకాయ ఎటువైపు ఊపుతున్నారో తెలియనంత గందరగోళంతో పడేసింది వీళ్లే. ఆ విధంగా జనానికి తిక్క పుట్టించిన సదరు పార్టీలకు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం కనుక మనము ముక్కు మూసుకుని కూర్చుండిపోయాం. అక్కడా ఉంటా ఇక్కడా ఉంటాననే పేరాశలే తప్ప రాష్ట్ర విభజన మీద స్పష్టమైన అభిప్రాయం ఏర్పరచుకోలేని మధ్యస్థ పార్టీలన్నీ ఈ హత్యానేరంలో దోషుల కిందే లెక్క. అక్కడ దక్కింది పుణ్యమైనా లేక పాపమైనా తలా పిడికెడన్నది మాత్రం నిజం. 3 క్యాలెండర్లు చిరిగిపోయాయి. మాకు మూడో ఆవిర్భావ దినోత్సవం అని ఒకవైపు సంబరం చేసుకుంటుంటే చరిత్రలో ఇదొక చీకటి రోజంటూ తద్దినాలు పెట్టుకునే పార్టీ ఇంకోటి. ఇంతకు విభజన వల్ల నష్టమా లాభమా? ఇది సగటు తెలుగోణ్ణి వేధిస్తున్న అంతుబట్టని ప్రశ్న. ఒకవేళ నష్టమైతే ఎవరికి, లాభమైతే ఎవరికి? లేక ఇంకొంతమంది చెబుతున్నట్టు విభజన కారణంగా రెండు రాష్ట్రాలు విపరీతమైన ప్రయోజనాల్ని పొందేస్తున్నాయా? బంగారం లాంటి రాజధాని పోయిందంటూ ఒకరు భోరున ఏడిస్తే కొత్త రాజధాని కట్టుకునే అవకాశం దొరికిందిగా అంటూ ఇంకొకరి సముదాయింపు. విభజన వల్ల ఎంతో కొంత అభివృద్ధి వికేంద్రీకరణ జరిగిందన్న మాటైతే వాస్తవం. కొన్ని చోట్ల కొత్త జిల్లాలొచ్చినాయి. పాత జిల్లాలకు ఎంతో కొంత కొత్త గుర్తింపులు వస్తున్నాయి. పోలవరం అనబడే ఖరీదైన కల సాకారమవుతున్న మాట నిజమే. అయినా లోటు బడ్జెట్లు, ఖాళీ ఖజానాలంటూ లెక్కలు ఇవ్వకుండా పారిపోయే పొలిటికల్ గేమ్స్తో కొత్త లొల్లి షురు. అటు ఓవర్ డ్రాఫ్టులతో కడుపు నిండిన కొత్త రాష్ట్రానికి మాత్రం అప్పు చెయ్యకుండా ప్రభుత్వాల్ని నడిపే సామర్థ్యాలెక్కడా? బంగారు తెలంగాణ అనేది ఆ కొలిమిలో నుంచి ఇప్పుడిప్పుడే బయటపడే ఛాన్సులు కూడా లేవు. మొత్తం మీద అటు ఇటు రెండు వైపులా మూడేళ్ల నుంచి ప్రజలకు ప్రజానాయకులకు సుఖనిద్రలు మాత్రం పూర్తిగా రద్దు. అందుకే హత్య జరిగిందా లేదా, జరిగితే హంతకులెవరన్న మాటలు ఇక్కడ అసంబద్ధం. కానీ విభజన అనబడే సజీవ సమాధికి మనందరం తాపీ మేస్త్రిలమే.